శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. ఆగస్టు2024 ధనుస్సు రాశి యొక్క ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెలలో ఈ రాశి వారికి చాలా చాలా అనుకూలంగా ఉంది. కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే స్థిరమైన ఉద్యోగం కోసం ఎవరైతే సర్చింగ్లో ఉన్నారో వాళ్ళకు మంచి ఉద్యోగం రాబోతుంది. ఎవరైతే ఇన్నేళ్లు కష్టపడి పని చేశారో, మీ మేధస్సును వెచ్చించారో వాళ్ళకి ప్రమోషన్లు రాబోతున్నాయి. ఎవరైతే కష్టపడి పనిచేసి జీతం పెరుగుదల కోసం ఆశిస్తున్నారో వాళ్ళకి ఈ మాసం అధికమైన డబ్బు రాబోతోందనే చెప్పాలి. మీ మనస్సు అనేది మీరు కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనస్సు మీద ప్రభావం ఈ మంత్ చాలా చాలా ఎక్కువగా ఉండబోతోంది. మీ పని చేసే కార్యాలయాల్లో వాతావరణం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ తక్షణమే మీరు వాటి నుంచి మళ్లింపులు చేసుకోవడానికి మనస్సును ఇంకొక వాటిపైన వెచ్చిస్తారు. అలాగే అందరి ప్రశంసలు పొందుతారు. మీ యొక్క భావనలు అర్థం చేసుకునే భాగస్వామి దొరకబోతోంది. అలాగే ఎవరైతే మీ వృత్తి పట్ల, ఆరోగ్యం పట్ల అశ్రద్ధ చూపుతారో వాళ్ళకి కొంచెం ఇబ్బందులు అనేటివి ఎదురవుతాయి. అశ్రద్ధ పరచకుండా ప్రతి పనిలోనూ ప్రతి ఏ సమస్య వచ్చినా ముందరుండి చూసుకోగలిగితే గనక మీ జీవితంలో వెనక్కి తిరుక్కొని చూసుకునే రోజులు రావనే చెప్పాలి. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల ప్రారంభంలో 5వ ఇంటికి అధిపతి అయిన కుజుడు గురువుతో కలిసి 6వ ఇంట్లో ఉన్నందువలన, తిరోగమన శని యొక్క ప్రభావం 3వ ఇంట్లో ఉన్నందువలన ఈ స్థానాలు విద్య జీవితంలో అనేక రకమైన అంతరాయాలు కలిగిస్తుంది. ఏకాగ్రత తగ్గుతుంది, ఆటంకాలు పెరుగుతాయి. కృషి మంచి విజయానికి ఈ ఆటంకాలు దారి వేసుకునేందుకు మీకు ఎంతైనా ఒక లెసన్గా మిగిలిపోతాయి. అందులోనూ మీ ఏకాగ్రత పెంచుకుంటారు, చదువుపై మరింత శ్రద్ధ చూపిస్తారు, అందరు మన్ననలు పొందాలని ప్రత్యేక శ్రద్ధ అనేది వహిస్తారు. కుటుంబ విషయానికి వస్తే ఈ నెల చాలా శుభప్రదంగా ఉంది. ఇంట్లో శుభకార్యాలు చేపడతారు. వృత్తి ఉద్యోగం పట్ల ఎక్కువ మక్కువ చూపెడతారు. సోదరులతోనూ సోదరీమణులతోనూ ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపి వాళ్ళ యొక్క కష్టాన్ని మీరు అర్థం చేసుకుని సహాయం అందిస్తారు. అది ఆర్థికంగా కావచ్చు, లేదా మీ సపోర్ట్ మాటల ద్వారా కూడా కావచ్చు. మీ మాట ఎదుటి వాళ్ళకి ఈ మంత్ కొంచెం సపోర్ట్ ఇచ్చే రకంగానే మారబోతోంది. అందులోనూ సూర్యుడు 8వ స్థానంలో ఉండి 2వ ఇంటిపై దృష్టి చూస్తున్నందువలన కుటుంబ జీవితంలో మీ తండ్రి గురించి మీకు ఆందోళనలు పెరుగుతాయి. అలాగే మీ జీవితంలో ఎవరైతే మీరు ప్రేమ విషయానికి వస్తే ఎవరైతే మంచిగా అనుకుంటున్నారో వాళ్ళ గురించి మీకు మంచి మంచి విషయాలు, వాళ్ళ నిజ స్వరూపాలు బయటపడే మాసంగా చెప్పవచ్చు. ఈ నెల కొంచెం తట్టుకునేందుకు రెడీగా ఉండండి. అలాంటి విషయాలు, అలాంటి మనుషులు ఉన్నారని కూడా ఆలోచించి బాధపడే క్షణాలు వస్తాయి. కాబట్టి ఎంతైనా కుటుంబం యొక్క సపోర్ట్ మీకు అవసరం. డబ్బు విషయానికి వస్తే ఈ మంత్ కొంచెం పెరిగే ఛాన్సెస్ కనిపిస్తోంది. బృహస్పతి 12వ ఇంట్లో ఉండి ఈయన చూస్తున్నందువలన మీ యొక్క డబ్బు ఖర్చులు కొంచెం పెరుగుతాయి, కానీ తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. శని తిరోగమన స్థితిలో ఉన్నందువలన 12వ ఇంటిని చూస్తున్నందువలన ఈ మంత్ కొంచెం ఆదాయ ఖర్చులు హెచ్చు తగ్గులుగా ఉన్నప్పటికీ కొంచెం శ్రద్ధ అనేది అవసరం. ఆరోగ్య దృష్ట్యా ఈ నెల చాలా గొప్ప మాసంగా చెప్పవచ్చు. మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. అందులోనూ శని తిరోగమన స్థితిలో 5వ ఇంటిపై దృష్టి పెడుతున్నందువలన అనారోగ్య సమస్యల నుంచి బయటపడేందుకు ముందుగా హెల్త్ చెకప్లు చేయించుకుంటారు. వాటికి తగినంగా మెడిసిన్స్ తీసుకుంటారు. అందులోనూ అందరి పట్ల శ్రద్ధ వహిస్తారు. కుటుంబ విషయాలన్నింటినీ మీ భుజస్కంధాలపై వేసుకొని అందరికీ నేనున్నాను అని ప్రోత్సాహం అనేది ఇస్తారు. ఎంతైనా మీ యొక్క జీవితం అనేది ఈ మంత్ ఒక మలుపు తిరగబోతుందనడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అలాగే ఆదిత్యకి ఇష్టమైన ఎర్రటి పువ్వులతో గనక ఆయన్ని పూజించినట్లయితే మీ జీవితంలో ఆరోగ్యం పట్ల, కెరీర్ పట్ల, విద్యార్థులకు కానీ ఎవరికైనా మంచి లాభదాయకమైన సూచనలు అనేటివి ఆ సూర్య భగవానుడు ఇవ్వబోతున్నాడనే చెప్పాలి. ధన్యవాదములు.